Hi friends, welcome back to Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special ఆంధ్ర వారి గోంగూర పచ్చడి. ఆంధ్ర అంటేనే గోంగూర పచ్చడి ఫేమస్. వేడివేడి అన్నంలో తింటే మజానే వేరు. లేత గోంగూర. గోంగూరలో రెండు రకాలు ఉంటాయి, ఎరుపుది ఉంటుంది, తెలుపుది ఉంటుంది. ఏదైనా వండుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభ్రంగా కడిగి ఒక సట్టిలో వేసి ఒక ఇరవై పచ్చిమిరకాయలు తీసుకున్నా. మూడు కట్టల గోంగూర, చిన్నదే, చిన్న సైజు గోంగూర. పచ్చిమిర్చి రెండు ఉడకబెట్టాలి కలిపి పచ్చిమిర్చితో. రకరకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు మనం పచ్చిమిర్చితో చేద్దాం. నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పట్టవు నీళ్ళు, కొంచెమే పోసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. చింతపండు కొంచెం తీసుకోవాలి, నిమ్మకాయ సైజులో సగం. ఉడుకుతుంది చూడండి, తొక్క తొక్క. ఫేమస్ ఆంధ్ర వారి. కొంచెం జీలకర్ర ఉడికిన తర్వాత చున్నులపై రెబ్బలు ఒక పది, ధనియాలు ఒక స్పూను, ఉప్పు కొంచెం, ఎక్కువ పట్టదు ఉప్పు, చూసేసుకోవాలి, అది మన ఇష్టం. మిక్సీ ఉంటే, రోలు ఉంటే రోట్లో బాగానే ఉంటుంది, మాకు రోలు లేదుగా అందుకని మిక్సీలో చేసాం. అదిగోండి, ముందు పచ్చిమిర్చి వేసాను ఏరి మిక్సీ, తర్వాత గోంగూర రెండు కలిపా. ఒక్కటి ఇట్లా అనాలంతే మిక్సీ, లేకపోతే మెత్తగా అయిపోయిద్ది. పోపు పెట్టుకోవాలి. ఇక పోపు పెడదాం. ఆయిల్ పోసి పోపు దినుసులు అన్నీ వేసేసి ఆవాలు, జీలకర్ర, చిన్నులపై కొంచెం మళ్ళీ కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టి ఆ పోపు ఈ గోంగూర పచ్చడిలో వేయటం. అబ్బా కమ్మగా ఉంటుంది. సన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. గోంగూర ఉల్లిపాయ కాంబినేషన్ సూపర్ అనుకోండి. కాకపోతే ఎలర్జీ ఉన్నవాళ్ళు తినకూడదు, ఎలర్జీ లేని వాళ్ళు మట్టుకి కంపల్సరిగా చక్కగా తినొచ్చు. వేడివేడి అన్నంలో నేనైతే ఎంత గోంగూర పచ్చడి తిన్నానో, హాయిగా ఉంది.